Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఇళ్లకు రేపు అధికారులు అయితే వస్తున్నారండి. ఈ అధికారులు వచ్చి మీకు ఈ విధంగా ఎంక్వైరీ అయితే చేస్తారు. ఈ ఎంక్వైరీలో మీరు ఏమేమి చెప్పాలి, ఈ ఎంక్వైరీ ఎందుకు చేపట్టబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశానండి. ఆ లింక్ మీరు క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క పెన్షన్ అంటే గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో అలాంటి వారి పెన్షన్ అనేది కొన్ని రీజన్స్ వల్ల వాళ్ళ పెన్షన్ అనేది రద్దు చేశారు. మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా ఇన్యాక్టివేషన్లో ఉందా అనేది తెలుసుకోవాలంటే ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి కార్డులో మీ యొక్క పెన్షన్ నెంబర్ ఉంటుందండి, ఐడి నెంబరు. సో అది ఎంటర్ చేసి జస్ట్ మీరు తెలుసుకోవచ్చు, అంటే మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని తప్పనిసరిగా ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి మనకు గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్లు పొందుతూ వచ్చారో అలాంటి వాళ్ళ పెన్షన్లపై అయితే మనకు ఏపీ ప్రభుత్వం అయితే సీరియస్గా ఫోకస్ చేశారండి. అలాగే పెన్షన్లకు సంబంధించి రేపటి నుండి మనకు అధికారులు ఇళ్లకైతే వస్తారండి. అయితే మనకు జిల్లాకు సంబంధించి ఎవరైతే ఫీల్డ్ ఆఫీసర్ ఉన్నారో వీరి ద్వారా ఈ ఎంక్వైరీ అయితే చేపట్టబోతున్నారు. సో ఈ ఎంక్వైరీలో మనకు ఫీల్డ్ ఆఫీసర్ వచ్చి మీ ఇళ్లకు అంటే మీ యొక్క పెన్షన్ అనేది గ్రామ మరియు వార్డు సచివాలయాల అధికారులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా మీ యొక్క పెన్షన్ అయితే మీ ఇంటి వరకు అయితే చేర్చడం అయితే జరుగుతుంది. కాబట్టి మీ ఇంటి వరకు వీరు సక్రమంగా అనుకున్న చెప్పిన టైంలో చెప్పిన సమయానికి మీకు పెన్షన్ అనేది ఇస్తున్నారా, లేదంటే కనుక సమయం చేంజ్ చేసి అంటే మార్నింగ్ ఇచ్చే పెన్షన్ ఆఫ్టర్నూన్ ఇవ్వడం, అలాగే ఆఫ్టర్నూన్ ఇవ్వకుండా నైట్ ఇవ్వడము. సో కొంత కొన్ని దగ్గరలో ఏంటంటే పెన్షన్ ఇవ్వకుండా మీరే గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ పెన్షన్ తీసుకోవడం, సో ఇలాంటివి జరుగుతున్నాయని ప్రభుత్వం గుర్తించి సో ఇది కరెక్ట్ నిజమేనా లేదా అని చెప్పేసి ఎంక్వైరీకి సంబంధించి అయితే ప్రతి ఇంటికి అయితే వెళ్ళమని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు ప్రభుత్వము. సో దీని కారణంగా ఈ ఎంక్వైరీకి ఫీల్డ్ ఆఫీసర్ అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ ఆఫీసరు ఎంక్వైరీకి అయితే వస్తారు. సో ఎంక్వైరీకి వచ్చి మీ యొక్క పెన్షన్ అనేది సరైన టైంలో కరెక్ట్ పొజిషన్లో కరెక్ట్ టైంలో మీకు అందిస్తున్నారా, సో ఒకటవ తేదీన ఆరు గంటలకు మీకు పెన్షన్ అనేది ఈ సచివాలయ అధికారులు వచ్చి అందిస్తున్నారా లేదా అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తారు. మీకు పెన్షన్ అందిస్తూ ఉంటే కనుక మాకు పెన్షన్ కరెక్ట్ టైంలో అందిస్తున్నారని చెప్పండి. ఒకవేళ మీకు అదే టైంలో పెన్షన్ అనేది అందించకపోయి ఉంటే కనుక మాకు పెన్షన్ అనేది అందించడం లేదని చెప్పేసి వాళ్ళకి రిప్లై అయితే ఇవ్వండి. సో దీని ద్వారా ఏంటంటే వాళ్ళు ఒక ఎంక్వైరీని చేస్తున్నారు. సో ఏ ఏ సచివాలయంలో ఏ విధంగా సీరియస్గా పనిచేస్తున్నారు అధికారులు, లేదా నెగిటివ్ అంటే మనకు లేజీగా పనిచేస్తున్నారా, సో వాళ్ళ పెన్షన్ పెన్షన్లు అనేది కరెక్ట్ టైంలో అందిస్తున్నారా లేదా, సో వీళ్ళే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళే సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పేసి ఎంక్వైరీలో తేలితే కనుక వాళ్ళ యొక్క మనకు వాళ్ళకు సీరియస్ వార్నింగ్ అనేది ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే పెన్షన్లకు సంబంధించి సర్వే అనేది మనకు ఎంక్వైరీ అనేది చేపట్టారండి ప్రభుత్వము. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.